బడిలోన ఆటుందిరా చిన్న, బడిలోన పాటుందిరా. బడిలోన ఆటుందిరా చిన్న, బడిలోన పాటుందిరా. ఆడుతూ పాడుతూ ఎగురుతూ దుంకుతూ అక్షరాలు నేర్వగా. ఆడుతూ పాడుతూ ఎగురుతూ దుంకుతూ అక్షరాలు నేర్వగా. ఒకటవ అక్షరమే చిన్న ఆ అంటే అమ్మ కదా. ఒకటవ అక్షరమే చిన్న ఆ అంటే అమ్మ కదా. పాలనిచ్చిన తల్లి, జన్మనిచ్చిన తల్లి ఆ అంటే అమ్మ కదా. పాలనిచ్చిన తల్లి, జన్మనిచ్చిన తల్లి ఆ అంటే అమ్మ కదా. రెండవ అక్షరమే చిన్న ఆ అంటే ఆవు కదా. రెండవ అక్షరమే చిన్న ఆ అంటే ఆవు కదా. పాలనిచ్చిన తల్లి, గోవునిచ్చిన తల్లి ఆ అంటే ఆవు కదా. బడిలోన ఆటుందిరా చిన్న, బడిలోన పాటుందిరా. ఆడుతూ పాడుతూ ఎగురుతూ దుంకుతూ అక్షరాలు నేర్వగా. మూడవ అక్షరమే చిన్న ఈ అంటే ఇల్లు కదా. మూడవ అక్షరమే చిన్న ఈ అంటే ఇల్లు కదా. ఉన్నోనికైనా లేనోనికైనా ఇల్లైతే ఉంటుందిగా. ఉన్నోనికైనా లేనోనికైనా ఇల్లైతే ఉంటుందిగా. నాలుగవ అక్షరమే చిన్న ఈ అంటే ఈగ కదా. నాలుగవ అక్షరమే చిన్న ఈ అంటే ఈగ కదా. మన ఇంట్లోనైనా పక్కింట్లోనైనా ఈగలు ఉంటాయిగా. బడిలోన ఆటుందిరా చిన్న, బడిలోన పాటుందిరా. ఆడుతూ పాడుతూ ఎగురుతూ దుంకుతూ అక్షరాలు నేర్వగా. ఐదవ అక్షరమే చిన్న ఊ అంటే ఉడత కదా. ఐదవ అక్షరమే చిన్న ఊ అంటే ఉడత కదా. రాముడు గీసిన మూడు నామాలు ఉడతకు ఉంటాయిగా. రాముడు గీసిన మూడు నామాలు ఉడతకు ఉంటాయిగా. ఆరవ అక్షరమే చిన్న ఊ అంటే ఊయలగా. ఆరవ అక్షరమే చిన్న ఊ అంటే ఊయలగా. పసిపిల్లలను ఊపడానికి ఊయల ఉంటుందిగా. బడిలోన ఆటుందిరా చిన్న, బడిలోన పాటుందిరా. ఆడుతూ పాడుతూ ఎగురుతూ దుంకుతూ అక్షరాలు నేర్వగా. ఆడుతూ పాడుతూ ఎగురుతూ దుంకుతూ అక్షరాలు నేర్వగా. Thank you all.